ఏమున్నారన్నా?
ఏమున్నారా? మంచిగానే ఉన్నాం.
ఎప్పుడు కామెడీ అన్నా?
కామెడీ ఏమున్నదిరా?
కళ్ళు అవుతుంది.
నిన్న నైట్ ఏం చెప్పారన్నా మీరు?
ఏమోరా బగ్గైంది నైట్, మర్చిపోయినా.
చేపలు పడదాం అన్నారా?
చేపలు ఎక్కడ ఉన్నాయిరా?
ఇలా వాగులోనే ఉన్నాయి, ఇక్కడనే.
ఈ వాగులా?
ఆ, ఇంతింతున్నాయి.
ఎంత ఎత్తున్నాయిరా? అబ్బని, ఇంత ఇంతున్నాయా?
ఆ.
అరే ఇంత ఇంతుంటే మన రెండేళ్ల వల అయితే ఆ చేపలు పడతాయి, సిల్వర్ చేపలు కావచ్చు. పోయి వల పట్టుకురా.
లక్ష్మణు, నీకు మొన్న కచ్చోల షాప్ ఇచ్చిన ఏడబెట్టినావు?
గాడ పెట్టిన.
తీసుకురాపో మరి పోయి.
ఈయనే ఉన్నదా?
ఈయనే ఉన్నది, దగ్గరనే ఉన్నది.
తీసుకురా, పో.
సరే చెప్పను, పట్టుకురా. అరే అంతసేపు చెప్పను అప్పు బుక్కడంత.
సరే అంపుతా పట్టు.
అది ఎట్టున్నది అంపు, నువ్వు చెప్పని తేపు, మళ్ళీ ఎవరన్నా పోతే పరిశాన్.
ఏ బా అన్న పోదాం.
ఒకటే దమ్ము రావు. అరే పాషా, ఎందుకైనా మంచిది ఇద్దరు ఊరి పురుగు పైలం కింద చూసుకుంటా ఓరి పోరి. ఏమంటావు మల్లేశం?
జట్టానాలి మళ్ళా తొందర.
తొందరగా ఆండ్రి.
తొందర అయిపోతుంది మరి.
ఇవాళ రేపు దినం మంచిగా లేదు.
మంచిగా లేదా?
ఇద్దరు పోవాలి.
సోపతి
ఒక్కరికి ఏమైనా ఇంకోటి వచ్చి చెప్తాడు. ఇగో అలా వచ్చే వరకు ఇంత అంపు తాగి గట్టి కూడా చేపల కూర తినక బగ్గ రోజులు అవుతుంది మల్లేశం.
పట్టు. సరే పడదాం.
పానం అంతా దల్లడిస్తుంది, కళ్ళుకు నాలుకేమో ఇగ్గుతాయి.
అంటుందా? ఎక్కుతుందా?
చేపల కూరుండి మళ్ళీ అప్పుడు కళ్ళు చెప్పుకొని తిన్నాం అనుకో గమ్మత్తు ఉంటుంది.
సరేనే, నువ్వు ఎట్లా అంటే అట్లనే.
అన్న ఇంకా ఓడలేదా?
ఓ సత్తన్న, ఇంకోటి వల ఆనే పా, ఆడ చేపలు పట్ట పోదాం.
ఏంద్రా?
ఓ తోటోళ్ళు వస్తారట.
ఏంది అలా మాలేమత్తారా?
ఆడ చేపల కాడ
ఇగో పట్టుకో, ఆడ పడతా.
అవి పడేయ్.
తాక్కుంటా ఇగో సెల్లు సెల్లు ఎవరు బిడ్డ
ఆడ పెట్టుకుందు పా ఆడనే.
దా.
సారా.
ఆడ ఆచు దా.
వాళ్ళ బ్యాచ్ చెత్త మనకు దొరకనియర్రా.
నువ్వు ఆడ దాక్కుంటా కూర్చున్నావు ఆయనతో.
అయ్యా ఆయన తాక్కుండా జిమ్మలు పడదాం పా.
బా బా తొందర. ఏ బా అన్న. నువ్వు మళ్ళీ ఆడ తాగుడు పెట్టకు.
ఏ ఫస్ట్ అందులో దిగి వాళ్ళకి కట్టినాకనే మళ్ళీ దమ్ము పడతాం. నీకెందుకురా బాధ?
తాగుడు ఎక్కువ, పట్టుడు తక్కువ.
అరే రెండు తెచ్చినావా?
తెచ్చినా.
ఉన్నాయి ఉన్నాయి చేపలు మొత్తం.
అరే వాళ్ళు వచ్చే వరకు చక్క పట్టాలి.
ఓ మస్తున్నాయి కదా.
ఇగో ఒక దమ్మాయి తప్పు.
ఏ పట్టు.
ఏ మళ్ళా దమ్మే అంటే చేపలు పడదాపా?
అరే నువ్వు అది ఆడ పెట్టి వాళ్ళ వరకు ఒక దమ్ము కొడతా పట్టు.
ఇది దమ్ము లేదు ఏం లేదు.
అరే పాసి ఆగురా, నీ వాళ్ళు వస్తే మళ్ళీ చలి పెడతా అందరూ, కొద్ది చలి పెడతాను ఆయన.
లే అన్నా,
ఆగురా అని
పట్టు.
అటు సంగతి చూస్తావు.
ఏందన్నా ఇది? వీడికి వచ్చినాక కూడా తాగుతుర్రు.
పట్టను పట్టను ఒకటి అమ్మాయి పట్ట
కొట్టు.
బాటిల్ వద్దు.
ఖాళీగా లే లే చాలు, దమ్ము లేదేం లేదు.
ఏ పా చేపలు పోతున్నాయి పా.
ఏడ ఎగిరితే మరి గాడి అటు నీడ పెడు, అది ఎక్కితే మరి బొరవాడి దిక్క.
రైట్.
కళ్ళ పెట్టిన పెట్టినావా?
ఆడ పెట్టిండు.
బట్టలు ఆడి వారి చిన్నవాడి ఇక చిన్నది చిన్నది ఇట్లా కడదాం. ఇట్లా కట్టి ఇట్లా మళ్ళీ లేకపోతే నువ్వు సంచి పట్టుకో, నువ్వు ఉంటావా మీద?
చేపలు పట్టాం. నా లైఫ్లో ఫస్ట్ సారి ఇలాంటి చేపలు పడడం. అన్న చూపెట్టే
ఇగో ఇగో ఏయ్ ఏయ్ లేతలేదు, ఏయ్ లేతలేదు లేతలేదు,
ఎగురుతున్నాయి.
చూసింటా ఫ్రెండ్స్.
పడుకో పడుకో పడుకో.
సో ఫ్రెండ్స్ చూసారుగా, కింద నుండి మీద పెడితే మీద కూడా మామూలు మొత్తం ఈ వాగంతా జల్లెడ పట్టిరు. సో ఫస్ట్ టైం, సో నేను కూడా కొద్దిసేపు దిగినా కానీ వాళ్ళంతా నేర్చుకోవాలని మన పాషగాడి వీళ్ళంతా ఫస్ట్ టైం పట్టడం చాలా కష్టపడ్డారు.
సాయి తీరా
పట్టి మొత్తం మీద అయితే కూరకు అందరికి కూరకు అయితే చేపలు పట్టిరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం చూస్తున్నామండి Sathanna TV. So friends, ఇది మా ఏరియాలో జరిగే న్యాచురల్గా జరిగి తీద్దాం అనుకున్నాం. సో చాలా రోజులకి మనందరూ పాపం వాళ్ళు నిర్మల్ నుండి వచ్చారు. అండ్ పాషగుడి ఇలా మొత్తం వాడు చాలా కష్టపడ్డాడు. ఇక నేను అలా ఇన్వాల్వ్ కావద్దని తక్కువ ఇన్వాల్వ్ అయినా. సో నెక్స్ట్ వారం మరొక వీడియోతో మళ్ళీ వెళ్తాం. అంతవరకు క్షణార్థి. వీడియో మాత్రం కొంచెం లేట్ అవుతున్నాయి, అది వాస్తవం.
అన్న ఇటు చూడు,
సో అనివార్య కారణాలు కొంచెం లేట్ అవుతున్నాయి. నెక్స్ట్ మాత్రం దుమ్ము దులుపుడే.
ఇటు చూడు అన్న.
ఒక పాశం చెప్తాడట.
చెప్పు. ఫ్రెండ్స్ చూడండి, నాకు ఇవాళ బురద దొరికింది. నేను చాలా బొర్రుతున్నాను బురదలో. Bye bye, see you.